ఆనాడు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లే నేడు భారతదేశ ప్రజలు ప్రభుత్వాలు అందిస్తున్న ఫలాలను పొందుతూ స్వేచ్ఛావాయువులలో జీవిస్తున్నారని అంబేద్కర్ యువజన సంఘ నాయకులు అన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో అంబేద్కర్ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. పట్టణ కన్వీనర్ మొయ్య రాంబాబు అధ్యక్షతన కొనసాగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తహసీల్దార్ సతీష్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, ఎస్ఐ రాజశేఖర్లు హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళులు అర్పించారు. అదేవిధంగా భారత రాజ్యాంగ ప్రదాత అంబేద్కర్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నెరవేట్ల శ్రీనివాస్, ఎండి కాజా మొయినుద్దీన్, పాత వీరాస్వామి, కనకం రవి, రామకృష్ణతో పాటు వివిధ రాజకీయ కుల సంఘాల నాయకులు, స్వచ్ఛంద సేవా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ अमर है, అంబేద్కర్ अमर है, అంబేద్కర్ अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
మండలంలో ప్రతి కులస్తులు డాక్టర్ అంబేద్కర్ బాబా అంబేద్కర్ గారిని మనం సన్మానించి మన అధికారులను, ప్రజలను అందరము ఐకమత్యం చేసి మనల్ని ఆహ్వానం పలికినది. మన సందర్భంగా మేము వచ్చి ప్రజలకు ఎప్పుడు అంబేద్కర్ గారు చెప్పిన సిద్ధాంతాలకు మనం కట్టుబడి ఉండి ఎలాంటి సమాజ సంఘటన జరగకుండా ఒక స్నేహపూర్వకంతో అధికారులతో ప్రజలతో మమేకమై అంటే ఉండి మనం అందరం కలిసి ఉందామని నేను ఒక తహసీల్దార్గా కోరుకుంటున్నాను.
ఈరోజు మరి అంబేద్కర్ గారి వర్ధంతి 68 సంవత్సరం పురస్కరించుకొని మందమర్రి మున్సిపాలిటీలో మనము ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాలతో ఆయనకు నివాళులర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మరి ఇంత ఘనంగా చేసినందుకు మరి కమిటీ వారికి, అలాగే మా ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే మనకు స్వాతంత్రం రాజ్యాంగ నిర్మాత అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారానే మనకు ఈ యొక్క రాజ్యాంగం నిర్మించబడింది. ఈ యొక్క హక్కులను మనము ఏ విధంగా బ్రతకాలి, మనిషి జీవన విధానం ఏంటిది అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా చక్కగా నిర్మించారు. ఈ యొక్క అతని కృషి ఫలితం వల్లనే మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం జీవిస్తున్నామంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా పెద్ద వ్యక్తి, గొప్ప వ్యక్తి. అలాంటి మనిషిని మనము ప్రతి సంవత్సరం కాదు, ఎప్పుడు మనం గుర్తించుకోవాలని, ఇదే విధంగా మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని మనం విన్నవించుకుంటూ ఈ యొక్క స్వేచ్ఛనిచ్చినందుకు అందరికీ నమస్కారం.